యావండోయ్, welcome to Godavari Ammayi. ఇవాళ నేను ముస్లిం స్టైల్లో chicken pakoda ఎలా చేస్తారో చిన్న చిన్న టిప్స్ యూస్ చేసి పర్ఫెక్ట్ కొలతలతో చెప్పేస్తాను, చూసేయండి. ముందుగా టూ కేజీస్ చికెన్ తీసుకున్నాను. దీన్ని ఉప్పు నీటితో చాలా శుభ్రంగా క్లీన్ చేసుకొని టూ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసానండి. త్రీ టేబుల్ స్పూన్ కారం కూడా వేసేసాను. మీకు కొంచెం స్పైసీ ఎక్కువ కావాలి అనుకుంటే ఒక ఫోర్ స్పూన్స్ దాకా వేసుకోవచ్చు. టూ కేజీస్ చికెన్కి నేను త్రీ స్పూన్స్ కారం అయితే వేసేసాను. అలానే వన్ టేబుల్ స్పూన్లు పసుపు కూడా వేసాను. వన్ టేబుల్ స్పూన్ మిరియాల పొడి, one tablespoon chicken masala, one tablespoon ధనియా పౌడర్, ఇంకొక టేబుల్ స్పూన్ గరం మసాలా కూడా యాడ్ చేశానండి. స్పైసెస్ లెవెల్ మీకు నచ్చినట్టు చూసుకోండి. నేనైతే అన్ని వన్ స్పూన్ యాడ్ చేశాను. త్రీ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. సాల్ట్ అనేది చూసుకొని వేసుకోండి. నేను తెచ్చుకున్న చికెన్కి సరిపడా నేను వేసుకున్నాను. మీకు కొంచెం ఎక్కువ కావాలనుకుంటే ఆ కొలత ప్రకారం మీరు వేసుకోవచ్చు. Three tablespoons cornflour add చేశాను. కార్న్ఫ్లోర్ అనేది చాలా క్రిస్పీగా ఉండడం కోసం యాడ్ చేస్తాము. అలా అని చాలా ఎక్కువ వేయకూడదు, ఉన్న టేస్ట్ పోతుంది. త్రీ టేబుల్ స్పూన్స్ సరిపోతాయండి. ఇవన్నీ సమానంగా కలిసేలాగా బాగా కలుపుతూ ఉండాలి. కార్న్ఫ్లోర్తో పాటు లాస్ట్లో ఒక ఎగ్ కూడా వేసుకోవచ్చు. కాకపోతే నేను దీంట్లో క్రిస్పీనెస్ ఎక్కువ ఉంటుంది, అవసరం లేదు అని ఆ ఎగ్ కూడా వేయలేదు. ఇవన్నీ బాగా కలిసాక దీంట్లోనే టూ లెమన్స్ తీసుకొని ఆ జ్యూస్ మొత్తాన్ని దీంట్లో వేసేయండి. నిమ్మరసం వేసాక మొత్తం కలిపేసి అలా దాన్ని అరగంట సేపు వదిలేయండి. ఈ లోపు అది బాగా మ్యారినేట్ అవుతుంది కదా. అరగంట తర్వాత పెనం మీద ఒక కడాయి పెట్టుకొని ఆ కడాయి బాగా వేడెక్కిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ చాలా ఎక్కువగానే వేయాలండి, పీస్ మొత్తం మునగాలి కదా. వేసిన ఐదు లేదా ఏడు నిమిషాలకి ఆయిల్ అనేది బాగా మరుగుతూ ఉంటుంది. ఈ టైంలోనే మనం ఆల్రెడీ మ్యారినేట్ చేసుకున్న చికెన్ ఉంది కదా, దాన్ని ఒక్కో పీస్గా తీసి అలా ఆయిల్లో వేసేయాలి. ప్రాసెస్లో మంట మీడియంలో ఉండాలండి, హై ఉండకూడదు, అలాగని లో ఉండకూడదు. జస్ట్ మీడియంలో అయితే పీస్ అనేది బాగా కుక్ అవుతుంది. ఈ ప్రాసెస్ అంతా కంప్లీట్ అవ్వడానికి మినిమం థర్టీ మినిట్స్ అనేది తీసుకుంటుంది. ఈ పీస్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మనం ఇలా స్టవ్ మీద మీడియం ఫ్లేమ్లో ఉంచుతాం కదా. పీస్ ఉడికిందా లేదా అని చూడడానికి మీరైతే నైఫ్ కూడా యూస్ చేయొచ్చు. కుక్ అయిందా లేదా అని చూడడానికి నేను నైఫ్ పెట్టే చూస్తానండి. ఇదిగో ఈ కలర్లోకి వచ్చిన తర్వాత మనకు ఆల్మోస్ట్ అయిపోయినట్టే. ఇలా గోల్డెన్ కలర్ వచ్చాక మాత్రమే మనం గరిటె యూస్ చేయాలండి. అసలు ప్రాసెస్లో ఉన్నప్పుడు గరిటె అనేది అసలు పెట్టొద్దు, ఆయిల్లో అలా వేగనివ్వండి. చికెన్ పీసెస్ అన్ని కుక్ అయిపోయి ఇలా తీసేసుకునేటప్పుడు ఒక బౌల్లో టిష్యూస్ లేదా న్యూస్ పేపర్స్ అయినా వేసుకోవచ్చు. ఆయిల్ బాగా ఎక్కువ వేసాం కాబట్టి ఆయిల్ అంతా పీల్చుకునేంత వరకు దాన్ని ఒక ఫైవ్ టు సెవెన్ మినిట్స్ అలా వదిలేయాలి. అదే బాయిలింగ్ ఆయిల్లో కరివేపాకులు వేసుకొని అవి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా డీప్ ఫ్రై అయిన కరివేపాకులను తీసుకొని ఇలా చికెన్ పకోడాలు ఉన్నాయి కదండి, దాని మీద అలా గార్నిష్ చేసేసుకోవడమే. ఈ రకంగా చికెన్ పకోడా చేసుకుంటే టేస్ట్ అయితే అదిరిపోతుందండి. క్రిస్పీగా టేస్టీగా భలే ఉంటాయి.
chicken pakoda ఎప్పుడు కూడా నేను రైనీ సీజన్లో ఈవినింగ్ టైమ్స్ అలా స్నాక్గా తినేస్తాము. ఈ chicken pakoda కనుక మీకు నచ్చినట్లయితే ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేసేయండి. స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూసిన వాళ్ళందరికీ thank you so much. నా వీడియోస్ అన్ని ప్లేలిస్ట్లో పెట్టేస్తాను, చూసేయండి. ఇలాంటి వీడియోస్ కోసం ఒక చిన్న లైక్ అయితే వేసేయండి. Thank you so much for watching. Bye.